హల్లెలూయా. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము మొదటి నుండి మరి వచనం వెంబడి వచ్చిన ధ్యానాన్ని చేద్దాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగున ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లరా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవా, మీకు వందనాలయ్యా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. ఈరోజు కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి అయ్యా నిన్నటి దినాన కృప చూపారు. ధన్యుడైన మానవుడు మరి అన్యుడైన మానవుడు, వారిద్దరి జీవితంలో నుండి కొన్ని పాఠాలు నేర్చుకోవడానికి మీరే కృప చూపమని, ఘనత మహిమా ప్రభావాలు మీరే పొందుకోమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, నిన్నటి దినాన్న మరి కీర్తన మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని మనం ధ్యానం చేశాం. మరి ఈ కీర్తనల గ్రంథంలో ఇద్దరు వ్యక్తులు మనకు కనపడతా ఉన్నారు. ఈ మొదటి అధ్యాయంలో మరి ఇద్దరు వ్యక్తులు మనకు కనపడతా ఉన్నారు. ఒక వ్యక్తి ఏమో ధన్యుడైన మానవుడు కనపడతా ఉన్నాడు. రెండవ వ్యక్తి ధన్యుడు కానివాడు, అన్యుడు. కాబట్టి ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మనకు కనపడతా ఉన్నారు. ఒక ఆయనేమో ధన్యుడైన మానవుడు, నీతిమంతుడిగా మనకు కనపడతా ఉన్నాడు. మరొక ఆయనేమో అన్యుడు, మరి అతడు అనీతిమంతుడిగా మనకు కనపడతా ఉన్నాడు. ఈ ధన్యుడైన మానవుడు ఏమేమి చేయడో మొదటి వచనంలో నిన్న మనం ధ్యానం చేశాం. ధన్యుడైన మానవుడు దుష్టుల ఆలోచన చొప్పున నడువడు, మరి పాపుల మార్గమున నిలువడు, అపహాసకులు కూర్చుండు చోట కూర్చోడు అని నిన్నటి దినాన మనం ధ్యానం చేశాం. మరి ఈ ధన్యుడైన మానవుడు ఏం చేస్తాడు?
ఈ ధన్యుడైన మానవుడు ఏం చేస్తాడో తెలుసా? 2వ వచనంలో యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానిస్తాడట. ప్రియదేవుని పిల్లలారా, ధన్యుడైన మానవుని జీవితంలో ఒక మంచి అలవాటు మరి మనం చూస్తూ ఉన్నాం. ఏమిటో తెలుసా? ప్రతిరోజు కూడా మరి దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క మరి జీవమునిచ్చేటువంటి మాటలను ధ్యానం చేస్తాడట. చదువుతూ ధ్యానం చేస్తాడంట ప్రియదేవుని పిల్లలారా. కాబట్టి దుష్టుడైనటువంటి మానవునిలో మరి అన్యుడైన మానవునిలో ఈ లక్షణం మనం చూడలేం. కాబట్టి ఈ ధన్యుడైన మానవుడు మరి తన జీవితంలో దేవుని యొక్క ధర్మశాస్త్రానికి, దేవుని యొక్క న్యాయ విధులకు, దేవుని యొక్క మరి ఆజ్ఞలకు ఎంతో విలువనిచ్చేవానిగా కనపడతా ఉన్నాడు. ఈ ధన్యుడైన మానవుడు మరి నిన్నటి దినాన చెప్పినట్లుగా దుష్టుల ఆలోచనను నిరర్ధకం చేస్తాడు. పాపుల మార్గాన్ని ఆయన ఎంచుకోడు. అపహాసకులు కూర్చుండు చోట, అంటే నాస్తికులు కూర్చుండే చోట అతడు కూర్చోడు. ఆయన ఎక్కడ కూర్చుంటాడంట? దివారాత్రములు దేవుని యొక్క వాక్యమును ధ్యానించటానికి ఆయన కూర్చుంటాడు. ఆయన దుష్టుల మరి మార్గములో నిలవడు, పాపుల మార్గములో నిలవడు, దుష్టుల ఆలోచన మరి తను పట్టించుకోడు. మరి దేవుని యొక్క నీతి మరి న్యాయములను జరిగించుటకు అతడు పాటుపడతాడు. ప్రియదేవుని పిల్లలారా, ఇక్కడ మరి ధన్యుడైన మానవునిగా, నీతిమంతునిగా మనకు కనిపిస్తున్నది ఎవరో తెలుసా? సర్వాధికారి అయిన దేవుని కుమారుడుగా మరి ఈ లోకానికి వచ్చినటువంటి క్రీస్తు యేసు ప్రభుల వారే. క్రీస్తు యేసు ప్రభుల వారు ఇక్కడ మనకు మరి నీతిమంతునిగా, ధన్యుడైన మానవునిగా ఈ మొదటి కీర్తనలో మనకు మరి దర్శనమిస్తా ఉన్నాడు. కాబట్టి ఇంకను ఈ ధన్యుడైన మానవుని యొక్క లక్షణాలు ఏమిటి? మరి దివారాత్రము మరి దేవుని ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ ధన్యుడిగా మారిపోతాడట. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడట. అతడు చేయనదంతా కూడా సఫలమవుతుంది. ధన్యుడైన మానవుడు మరి ఎలాగున ఉంటాడనంటే మరి నిత్యము కూడా మరి తన ఆకును మరి వదలకుండా, తన వాకు వాడకుండా, మరి తన కాలమందు ఫలమిచ్చే చెట్టు పచ్చని చెట్టు వలె ఎలా అయితే ఉంటుందో, నీటి కాలువలో ఉన్నటువంటి ఒక చెట్టు ఏ రీతిగా ఆకు వాడక మరి పచ్చగా ఉంటుందో, మరి దేవుని యొక్క మరి దివారాత్రములు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ దేవుని యొక్క గుణలక్షణాలను కలిగి ఉండి మరి దేవుని వాక్యములో తన జీవితాన్ని గడుపుతున్నటువంటి వ్యక్తి మరి ఆ రీతిగా పచ్చని చెట్టు వలె ఉంటాడని, మరి అతడు ఏ పని చేసినా, ఏ కార్యము తలపెట్టినా ఆ కార్యమును దేవుడు ఆశీర్వదిస్తాడు అని మరి ధన్యుడైన మానవుని గురించి, నీతిమంతుడైన మానవుని గురించి మరి కీర్తనల గ్రంథములో మనం చూడవచ్చును ప్రియదేవుని పిల్లారా. అయితే మరి ఈ ధన్యుడైన మానవుడు క్రీస్తుగా మనకు ప్రతిబింబిస్తూ మనలో ఉన్నటువంటి ఈ దుష్ట తలంపులను, మనలో ఉన్నటువంటి ఈ చెడ్డ మార్గములను, మనలో ఉన్నటువంటి అపహాసం చేసేటువంటి ఆ మనస్తత్వాన్ని తీసివేసుకోవాలని మరి ధన్యుడైన మానవుడు మరి ఏ రీతిగా దేవుని ధర్మశాస్త్రాన్ని, దేవుని న్యాయవిధులను మరి అనుసరిస్తూ ఉన్నాడు, అలాగున ఈ లోకంలో ఉన్న మానవులందరూ కూడా అనుసరించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఇక్కడ రెండవ వ్యక్తి మనం చూసినట్లయితే మరి అన్యుడైన మానవుడు మరి ఏం చేస్తాడంట? అన్యుడైన మానవుడు దుష్టుల ఆలోచన చొప్పున నడుస్తాడట, పాపుల మార్గాన్నే నిలుస్తాడట, అపహాసకులు ఎక్కడైతే ఉంటారో అక్కడే వాడు ఉంటాడట. కాబట్టి అట్లాగున మరి దుష్టులు అలాగున మరి దేవుని యొక్క న్యాయ విధులను పాటించకుండా, మరి దివారాత్రము దేవుని యొక్క వాక్యాన్ని పఠించకుండా తమ జీవితాన్ని వ్యర్థపరచుకుంటారంట. మరి 4వ వచనంలో అంటున్నాడు కదా వారి గురించి, దుష్టులు అలాగున ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారట. ప్రియదేవుని పిల్లలారా, దుష్టుడు ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానించే ఆ మనసును కలిగి ఉండడు. నిన్నటి దినాన మనం చెప్పుకున్నాం కదా. మరి దుష్టుడు ఏం చేస్తాడట? మరి దుష్టుడు ఎప్పుడు కూడా దుష్ట ఆలోచనలను చేస్తూ ఉంటాడు. తన మనసులో ఒక మంచి ఆలోచన అనేటువంటిదే పుట్టదు. మరి దుష్టులు అలాగున ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారంట. మరి కాబట్టి మరి ఏమవుతుంది? వారి జీవితంలో శాంతి సమాధానమైనటువంటిది వారి జీవితంలో మనం చూడలేం. వారు ఎప్పుడు కూడా ఎదుటివారిని మోసం చేయాలని, ఎదుటివారిని మరి లాగివేయాలని, ఎదుటివారిని మరి గేలి చేయాలని, తమ భక్తిని తమ నీతిని చెడగొట్టాలనేటువంటి ఆలోచన వీరందరూ కూడా ఎవరు తెలుసా? ఈ అన్యుడైన మానవుడు మరి దేవుని న్యాయ విధములను తప్పి మరి తిరుగునట్లుగా, తన పిల్లలైన వారిని చెరుపునట్లుగా వారు ఇక్కడ కనపడతా ఉన్నారు. కాబట్టి దుష్టులైనటువంటి వారికి మరి దేవుని యొక్క న్యాయ విమర్శలో, మరి నీతిమంతుల సభలో వారికి పాలు లేదు అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. మరి దుష్టులు గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉన్నారు ఈ లోకములో. వారి జీవితము మరి వ్యర్థమైనదిగా, పువ్వు వికసించి వాడిపోనట్లుగా వారి జీవితము గతించిపోతా ఉంది. కాబట్టి అన్యుడైన మానవుడు ధన్యుడైన మానవుడు చేస్తున్న ఏ క్రియలో కూడా పాలును సంపాదించలేకపోతాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, దుర్మార్గులకు కలగబోయే దేవుని తీర్పు ఎంత భయంకరంగా ఉంటుందో ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ సమయంలో మరి అది మనం చూడవచ్చును ప్రియదేవుని పిల్లారా. కాబట్టి 6వ వచనంలో నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను. మరి దుష్టుల మార్గము ఎక్కడికి వెళుతుందంటే అండి, నాశనమునకు నడుపుతుంది. కాబట్టి ధన్యుడైన మానవుడు మంచి లక్షణాలను కలిగి ఉండి దేవుని యొక్క మరి రాజ్యమునకు చేరితే దుష్టుల యొక్క మార్గము దేవుని మార్గములోనికి రాకుండా, మరి నీతిమంతుల సభలో వారు నిలబడకుండా, మరి న్యాయ విమర్శలో నిలబడినప్పుడు దుష్టులుగా, దుర్మార్గులుగా, ఈ లోకములో మరి ఎందుకు పనికిరాని వారిగా వారు తీర్పు తీర్చబడి నాశనానికి వెళతారు. కాబట్టి ఈ కీర్తనలో మనం నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? ధన్యుడైన మానవుడు మరి నీతిమంతుడైన మానవునిగా క్రీస్తు ప్రభుల వారు మనకు దర్శనమిస్తా ఉన్నారు. క్రీస్తు ప్రతిబింబము ఇక్కడ కనపడతా ఉంది. క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి రావడానికి ఉద్దేశము, మరి క్రీస్తు ప్రభుల వారు ఎందు నిమిత్తము ఈ లోకానికి వచ్చారు? సర్వ మానవాళి వారి దుష్టత్వము నుండి, వారి పాపము నుండి, వారి అపహాసం చేసేటువంటి మనస్తత్వం నుండి విడిపించి వారిని ధన్యులుగా చేయటానికే క్రీస్తు ప్రభుల వారి లోకానికి వచ్చారు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, నీవు ఎక్కడ కూర్చుంటా ఉన్నావు? ఏ మార్గంలో నడుస్తా ఉన్నావు? మరి ఏ ఆలోచనను నీవు తీసుకుంటా ఉన్నావు? నిన్ను నీవు ఎప్పుడైనా పరిశీలన చేసుకున్నావా? నీలో ఒకవేళ ఈ దుష్టత్వం ఉందేమో, అన్యుని లక్షణాలు నీలో కనిపిస్తున్నావన్నాయేమో, నీవు రక్షింపబడి అనేక సంవత్సరాలు అయిందేమో, ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకొని దేవుడు ధన్యుడిగా ఉండాలని ఆశపడతా ఉన్నాడు. నీవింకను అన్యుడిగా ఉన్నావా? నీ జీవితంలో అన్యుని దుష్టిని యొక్క లక్షణాలు నీలో కనపడతా ఉన్నాయా? అయితే ఇప్పుడే ఈ మొదటి కీర్తనను అనేక మంది చిన్నపిల్లలు మరి సండే స్కూల్లోనే మరి వారు దీనిని కంఠస్థం చేసి అప్పచెప్పడం మనం చూస్తూ ఉంటాం. ఒక్కసారి ఈ కీర్తనను మరలా నీవు చదివి ధ్యానం చేస్తూ మరి ధన్యుడైన మానవుడు మరి దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని దివారాత్రము కూడా దానిని చదువుతూ ఆనందిస్తూ ధన్యుడిగా మారాడో, అలాగున నీవు కూడా ధన్యుడిగా ధన్యురాలిగా మారాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. ఆ రీతిగా ప్రభు మిమ్మలను ఆశీర్వదించునుగాక. అలాగున ప్రతిదినము దేవుని లేఖనాలను చదివేవారిగా మీరు మారుదురుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియదేని పిల్లారా, ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలయ్యా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. దేవా, కీర్తన మొదటి అధ్యాయంలో నుండి అయ్యా ఇద్దరు మనుషులను మేము ధ్యానం చేశాం. మొదటి వ్యక్తి నీతిమంతుడిగా ధన్యుడిగా మారాడు. నీ లేఖనాలను అయ్యా, నీ లేఖనాలను ప్రతీది దినము కూడా దివారాత్రము ధ్యానిస్తూ ధన్యుడిగా మారాడు. మరి మరొక వ్యక్తి ఏమో దుష్టులుగా దుష్ట ఆలోచనలతో తన జీవితాన్ని వ్యర్థం చేసుకున్నాడు. తన జీవితం అంతా అపహాసకులతో మరి పాపుల మార్గంలో నడుస్తూ దుష్టుల ఆలోచన చొప్పున నడిచాడు. మరి నిత్యత్వాన్ని కోల్పోయాడు నాయన. ఇదిగో తండ్రి, ఈ రోజున ఒకవేళ మేము రక్షింపబడిన వారిగా ఉన్నప్పటికీ మరి దుష్టుల ఆలోచన చొప్పున నడుస్తా ఉన్నావేమో, పాపుల మార్గంలోనే నిలుస్తా ఉన్నావేమో, అపహాసకులు కూర్చుండే చోట నాస్తికులు, దేవుని అంటే భయం లేని వారు, భక్తి లేని వారి మధ్య మేము బ్రతుకుతున్నామేమో. మా భక్తి నీతి మరి ఇంకనూ అత్యధికమగునట్లుగా మేము అన్యులుగా మరి పడిపోవటానికి కారణమవుతున్న ప్రతి దానిని విడిచిపెట్టి మేము కూడా ధన్యులుగా మారటానికి సహాయం దయచేయమని ఈ మాటలు విన్న ప్రతి వారి జీవితంలో ఒక నూతనమైన కార్యాన్ని ఈరోజే మీరు జరిగించి, అయినా ఏదైనా మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య దివ్య నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.